కమ్యూనిస్ట్ యోధుడు, చిరకాలం భారతదేశ రాజకీయాలకి తన వంతు భాగస్వామ్యం అందించినటువంటి నాయకుడు suravaram sudhakar reddy కన్నుమూశారు. స్వాతంత్రానికి పూర్వకాలంలో క్విట్ ఇండియా ఉద్యమం పతాక స్థాయిలో ఉన్నటువంటి ఒక కీలక ఘట్టంలో జన్మించినటువంటి సుధాకర్ రెడ్డి ఆ తర్వాత స్వాతంత్రానంతర కాలంలో ముఖ్యంగా కమ్యూనిస్టు ఉద్యమాల్లో జాతీయ స్థాయిలో ప్రముఖ పాత్ర వహించినటువంటి తెలుగు నాయకుల్లో ఒకరిగా నిలిచారు. ఆయన సిద్ధాంతాలు, ఆశయాలు, ఆచరణని బేరీజు వేసుకుంటే మూడే ముక్కల్లో suravaram sudhakar reddy అంటే ఏంటి, ఆయనకు ఉండేటటువంటి ఐడియలిస్టిక్ ప్రాక్టికాలిటీ ఏమిటి, కమ్యూనిస్టు ఉద్యమం కొడిగట్టిపోతున్నటువంటి దశలో ఆయన దానిని పునరుద్ధానం చేయడానికి, అదే సమయంలో తెలంగాణ రాష్ట్రం వంటి దానికి సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ ఓకే చేయడం అంటే మద్దతు తెలపడానికి ఆయన పోషించినటువంటి పాత్ర ఏంటి అనేది మనం ఈ సందర్భంగా ఒకసారి స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా సిద్ధాంతం కంటే ఆచరణ గొప్పది, ఐడియలిజం కంటే ప్రాక్టికాలిటీ పెద్దది, దేశానికి దేహం వంటిది యువతరం. ఈ మూడు అంశాల మీదే ఆయన తన జీవితకాలం పనిచేశారని చెప్పాల్సి ఉంటుంది. ఒక ప్రాక్టికల్ అప్రోచ్ తోటి ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది, విశాలాంధ్ర అంటూ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా అవ్వాలి అనేటటువంటి ఉద్యమంలో కమ్యూనిస్టులు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. కానీ ఇక్కడ ఉండేటటువంటి ప్రజల ఆకాంక్షలు, ఆశయాలు, అస్తిత్వవాద నేపథ్యం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ సిపిఐ తన స్టాండ్ను మార్చుకుంటూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వైపు మొగ్గు చూపడానికి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి సపోర్ట్ చేయడానికి కీలకమైనటువంటి నాయకుడిగా జాతీయ స్థాయిలో suravaram sudhakar reddy నిలిచారు. సిపిఎం ఇంకా ఎటూ తేల్చుకోకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి వాదనలోనే ఉన్నప్పటికీ సిపిఐ జాతీయ కార్యదర్శిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు నిర్ణయం తీసుకుని తన వంతు పాత్ర పోషించడంలో suravaram sudhakar reddy ముఖ్యంగా భూమిక పోషించారనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు జాతీయ స్థాయిలో ఆయన తీసుకొచ్చినటువంటి మార్పుల్ని కానీ చూస్తే కనుక మనకి స్వాతంత్రానంతర కాలంలో అందరికీ కూడా యూనివర్సల్ ఫ్రాంచైజ్ అంటే సార్వత్రికమైనటువంటి ఓటు హక్కు వచ్చింది. ఇరవై ఒక్క ఏళ్ల నుంచి వయసు నుంచి ఓటు వేయడానికి ఒక అర్హత కూడినటువంటి వయోపరిమితిగా ఇరవై ఒక్క సంవత్సరాలని నిర్ధారించారు. కానీ యువతరం పాత్ర వహించాలి రాజకీయాల్లో, యువత భాగస్వామ్యం వహించాలి, ప్రజాప్రతినిధుల్ని, దేశ రాజకీయ శక్తులని, ప్రభుత్వాలని ఎన్నుకోవడంలో యువత భూమిక ఉండాలి అని ఆయన భావించడం, అందులోని suravaram sudhakar reddy సుదీర్ఘకాలం పాటు విద్యార్థి ఉద్యమ నాయకత్వంలోనే పనిచేయడంతో ఆయన యువతరానికి ఓటు హక్కు కావాలంటూ దానికి సంబంధించి కేరళకి చెందినటువంటి చంద్రప్ప అనే నాయకుడితో కలిపి ఈయన ఇటు suravaram sudhakar reddy అటు చంద్రప్ప కలిసి జాతీయ స్థాయిలో యువత ఓటు హక్కు కోసము పద్దెనిమిది ఏళ్ళకే ఓటు హక్కు ఉండాలంటూ ఉద్యమించడము. ఆ సమయంలో అంటే ఎనభై ప్రాంతాల్లో అప్పుడే రాజకీయాల్లోకి వచ్చి ప్రధానమంత్రి అయినటువంటి యువ నాయకుడు రాజీవ్ గాంధీని ఒప్పించి ఆయన దృష్టిలో పెట్టి ప్రత్యేక రాజ్యాంగ సవరణ ద్వారా ఎనభై తొమ్మిదిలో అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పద్దెనిమిది ఏళ్ళకి ఇరవై ఒక్క ఏళ్ళు కాకుండా పద్దెనిమిది ఏళ్ళకే ఓటు హక్కు దేశంలో యువతకు అంతకి రావడానికి ముఖ్యమైనటువంటి కారణమైనటువంటి వ్యక్తుల్లో ఒకరిగా suravaram sudhakar reddy నిలిచారు. ఆ రకంగా యువత పాత్ర పెరగాలి రాజకీయాల్లో అంటూ దానిని ఒక ఉద్యమ స్థాయికి తీసుకెళ్లడము, అంటే అప్పటికే కమ్యూనిస్టు పార్టీ పాత్ర చిన్నదైనప్పటికీ ప్రధాని దృష్టిలో పెట్టడానికి, ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు ఆలోచన చేయడానికి ఆయన తన వంతు పాత్ర పోషిస్తూ ముఖ్యంగా కేరళలో ఉండేటటువంటి వామపక్ష నాయకులను కలుపుకుని జాతీయ స్థాయిలో దీన్ని ప్రధానాంశం చేయడము, తర్వాత ఇరవై ఒకటి ఏళ్ల వరకు ఉన్నటువంటి ఆ వయోపరిమితిని పద్దెనిమిది ఏళ్లకు కుదించి పద్దెనిమిది ఏళ్ల నుంచి అందరూ ఓటు వేయాలంటూ దేశంలో ఒక కొత్త మార్పు, ఎన్నికల రంగంలో ఒక కొత్త మార్పు రావడానికి suravaram sudhakar reddy తన రోలు పోషించాడు. ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగులో రెండుసార్లు ఆయన నల్గొండ నుంచి లోక్సభకి ప్రాతినిధ్యం వహించారు. నల్గొండ నుంచి లోక్సభ సభ్యునిగా రెండుసార్లు ఎన్నికయ్యారు. ఆ సందర్భంగా నల్గొండలో ఉండేటటువంటి ఫ్లోరైడ్ నివారణకి ప్రయత్నం చేయడము, అక్కడ సాగునీరు తాగునీరుకి సంబంధించినటువంటి ఇబ్బందులు తీర్చడానికి తనకు ఉండేటటువంటి ఆ లోక్సభ సభ్యునిగానే కాకుండా రాజకీయంగా ఆయనకి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో కోఆర్డినేట్ చేసుకుంటూ అనేక పథకాలు రావడానికి పనిచేశారు. ఇక కమ్యూనిస్టు ఉద్యమంలో ఆయన చిన్ననాడే అంటే చాలా పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసులోనే ప్రశ్నించే తత్వము, ఏదైనా సరే సమస్య పరిష్కారం కావాలంటే పోరాడాల్సిందే, పోరాడినప్పుడు వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ విశాల ప్రయోజనము చేకూరుతుందని నమ్మినటువంటి విశ్వసించినటువంటి వ్యక్తి కావడము, ఆయనకుండే నేపథ్యం కూడా బ్యాక్గ్రౌండ్ కూడా చూస్తే వాళ్ళ తండ్రి స్వాతంత్ర సమరయోధుడు కావడము, తర్వాత పెదనాన్న తెలంగాణ వైతాళికుల్లో తెలుగు వైతాళికుల్లో ఒకరైనటువంటి సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ పత్రిక వ్యవస్థాపకులు, తెలంగాణలో సాంస్కృతికోద్యమాన్ని పునరుజ్జీవం చేసినటువంటి వ్యక్తుల్లో ఒకరిగా చెప్పేటటువంటి సురవరం ప్రతాపరెడ్డి స్వయంగా సుధాకర్ రెడ్డికి పెదనాన్న. ఆయనకు ఉండేటటువంటి సాంస్కృతికోద్యమ నేపథ్యాన్ని, మరోవైపు తన తండ్రి అయినటువంటి వారి నుంచి తీసుకొచ్చినటువంటి స్వాతంత్రోద్యమ నేపథ్యాన్ని రెండింటినీ కల కలగలుపుకుని తన వ్యక్తిత్వాన్ని, జీవితాన్ని తీర్చిదిద్దుకున్నటువంటి సుధాకర్ రెడ్డి పదిహేనేళ్ల వయసులోనే ఆయన హై స్కూలు విద్య అభ్యసిస్తున్నటువంటి దశలోనే పాఠశాలలో బ్లాక్ బోర్డులు, పుస్తకాలు లేవు, అవి వెంటనే ప్రభుత్వం సరఫరా చేయాలి, పాఠశాలల్ని ముందుకెళ్ళాలి, విద్యార్థులు చదువుకోవాలంటే అప్పటికి పేదరికం విపరీతంగా ఉండేది, విద్యార్థులు సొంతంగా పుస్తకాలు కొనుక్కునే పరిస్థితి ఉండేది కాదు, బ్లాక్ బోర్డు లేకపోతే పాఠాలు చెప్పే పరిస్థితి ఉండేది కాదు. నామకే వాస్తేగా పాఠశాలలో ఉన్న నేపథ్యంలో ఆ ఉద్యమాన్ని నడిపి పదిహేనేళ్ల వయసులోనే పాఠశాలల్లో బ్లాక్ బోర్డులు ఉండాలి, పుస్తకాలు విద్యార్థులకు ఇవ్వాలంటూ ఒక ఉద్యమాన్ని నడిపినటువంటి నేపథ్యం అతనికి ఉంది. అంటే అప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పుట్టినప్పటికీ సమీపంలో ఉన్నటువంటి కర్నూలులో ఈయన చదువుకుంటున్నప్పుడు పదిహేనేళ్ల వయసులోనే ఆ ఉద్యమం చేయడం, పంతొమ్మిది వందల యాభై ప్రాంతాలు దాటిన తర్వాత అరవైలోకి వచ్చేటప్పటికి విద్యాపరమైనటువంటి అనేక ఉద్యమాలు, అంటే అప్పటికి A I S F All India Students Federation అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పట్లాగా సిపిఐ సిపిఎంలుగా కాకుండా ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నప్పుడు ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్లో ఆయన కీలకమైనటువంటి, అక్కడ ఉండేటటువంటి నగర అధ్యక్ష పాత్ర నుంచి జాతీయ స్థాయి పాత్ర వరకు ఆయన అనేక పాత్రలు పోషించారు. అక్కడ ఈ విద్య పూర్తి చేసిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో న్యాయ విద్యను పూర్తి చేయడం, తర్వాత న్యాయ కళాశాల అంటే విద్యార్థి సంఘానికే నాయకత్వం వహించడం, పంతొమ్మిది వందల అరవైలోనే ఆయన జాతీయ నాయకత్వం అంటే ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్కి కార్యదర్శిగా వెళ్ళడము, తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలోనే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్కి జాతీయ కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, అంటే మొత్తం వివిధ రాష్ట్రాల్లో ఉండేటటువంటి విద్యార్థి సంఘాలకి సంబంధించి ఆయన నాయకుడిగా ఉండడము. డెబ్బై రెండుకి వచ్చేటప్పటికి ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ అంటే ఏఐవైఎఫ్, ఏఐవైఎఫ్ అంటే సి సిపిఐకి అనుసంధానంగా ఉండేటటువంటి యువజన సమాఖ్యకి జాతీయ అధ్యక్షుడిగా కావడం, అంటే అప్పటి నుంచి డెబ్బైల నుంచి కూడా ఆయన జాతీయ పాత్ర పోషించడం అనేది మొదలైంది. తర్వాత చూస్తే కనుక తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి లోక్సభ సభ్యుడిగా కావడము, రెండు వేల సంవత్సరం వచ్చేటప్పటికి ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి రాష్ట్ర కార్యదర్శిగా పాత్ర పోషించడము, రెండు వేల నాలుగులో విద్యుత్ ఉద్యమంలో చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించడం, ఇవన్నీ జరిగాయి. ఇంకొకటి, కమ్యూనిస్టుల్లో ఒక నలుగురు ఐదుగురిని మాత్రమే మనము తెలంగాణ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రముఖ నాయకులుగా జాతీయ స్థాయిలో వాళ్ళని ఇప్పటికీ చెప్తూ ఉంటారు. మొదటి తరానికి చెందినటువంటి వాళ్ళలో ముఖ్యంగా మనం గుర్తు చేసుకునేటటువంటి వ్యక్తులు ఇద్దరు కనిపిస్తూ ఉంటారు. అంటే అందరికీ తెలుసున్నటువంటి వ్యక్తులు, చాలామంది కీలక పాత్ర పోషించారు, కానీ అందరికీ తెలుసున్నటువంటి వ్యక్తులు జాతీయ స్థాయిలో ఇద్దరు, పుచ్చలపల్లి సుందరయ్య, కామ్రేడ్ పిఎస్ అంటూ ఉంటారు, పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు. వీళ్ళిద్దరూ నిజానికి ఇది కమ్యూనిస్ట్ పార్టీ చీలిపోయినప్పుడు కమ్యూనిస్టులు కేర్ ఆఫ్ అడ్రస్ తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రజలు అనేటటువంటి ఆ దృష్టికోణాన్ని ఇచ్చినటువంటి నాయకులుగా చెప్తారు. ఒకరేమో సిపిఎంకి జాతీయ ప్రధాన కార్యదర్శి, మరొకరు సిపిఐకి జాతీయ ప్రధాన కార్యదర్శి. అంతటి కీలకమైనటువంటి పాత్రని అప్పట్లో పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు వాళ్ళు పోషించారు. వాళ్ళే వాళ్ళిద్దరు నాయకుల ద్వారా, వాళ్ళిద్దరు నాయకుల చేత ప్రశంసలు అందుకున్నటువంటి యువ నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా పంతొమ్మిది వందల అరవైలోనే suravaram sudhakar reddy ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నారు. పిఎస్ అండ్ చండ్ర రాజేశ్వరరావు అటువంటి పెద్ద నాయకుల ద్వారా. తర్వాత మనకి చూస్తే కనుక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇటీవల కాలంలో, ఈ దశాబ్ద కాలంలో చూస్తే మళ్ళీ జాతీయ స్థాయిలో తెలుగువాడి జెండా ఎగరేసినటువంటి నాయకులుగా సీతారాం ఏచూరి సిపిఎంకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైతే, suravaram sudhakar reddy సిపిఐకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా మూడు సార్లు ఎన్నికయ్యారు. నిజానికి సిపిఎం సీతారాం ఏచూరి కంటే ముందే రెండు వేల పన్నెండులోనే జాతీయ ప్రధాన కార్యదర్శిగా suravaram sudhakar reddy ఎన్నికయ్యారు. రెండు వేల పదిహేనులో మరోసారి ఎన్నికయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో మరోసారి, అంటే మూడు సార్లు జాతీయ ప్రధాన కార్యదర్శిగా సిపిఐకి suravaram sudhakar reddy ఎన్నిక ఇవ్వడం అనేది ఆయనకు ఆ పార్టీ మీద ఉన్నటువంటి పట్టు తెలుపుతూ ఉంది. ఇంకా రెండు సార్లు సీతారాం ఏచూరి సైతము రెండు వేల పదిహేను తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిది ఇలా ఆయన కూడా రెండు మూడు సార్లు ఆయన ఎన్నిక కావడం అనేటటువంటిది జరిగింది. అంటే ఈ ఇటీవల కాలంలో జాతీయ స్థాయిలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి కమ్యూనిస్ట్ యోధుడిగా మనకి suravaram sudhakar reddy కనిపిస్తారు. ముఖ్యంగా ఐడియాలజీని, సిద్ధాంతాన్ని మార్చుకోవడానికి కమ్యూనిస్ట్ పార్టీలు సాధారణంగా అంగీకరించవు. అందులోని కమ్యూనిస్ట్ అనగానే పెద్దల పార్టీ అనేటటువంటి ఒక ముద్ర ఉంది. అంటే వృద్ధ తరము, వృద్ధులు ప్రాధాన్యాన్ని వయసును బట్టి కాకుండా నాయకుడు ఎంత అనుభవాన్ని గడించాడు, ఆయనకు ఉండేటటువంటి ఐడియలిస్టిక్ కమిట్మెంట్ ఎంత ఏమిటి అనే దాని ఆధారంగానే పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తూ ఉంటాయి సాధారణంగా. కానీ యువతకు ఓటు కావాలి, పద్దెనిమిది ఏళ్ళకి ఓటు కావాలంటూ ఆయన జరిపినటువంటి ఉద్యమం కానీ, అదే సమయంలో పంతొమ్మిది వందల యాభైలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావాలి, ఆంధ్రప్రదేశ్ తెలుగు వారికి అంతా ఒక విశాలాంధ్ర కావాలనేటటువంటి పార్టీని ఆ సిద్ధాంతాన్ని మార్చుకోవడం అనేది కమ్యూనిస్ట్ పార్టీలో అంత ఈజీగా జరగదు. ఒకవేళ వాటమిలు వచ్చినా, ప్రజలు తిరగబడినా కూడా కమ్యూనిస్ట్ పార్టీలు సాధారణంగా సిద్ధాంతాన్ని మార్చుకోవు. కానీ ఆ తెలంగాణలో ఉద్యమం ఊపిరిపోసుకుని, తొలి దశ కాకుండా మలి దశలో ఉద్యమం ఊపిరిపోసుకుని మరింత విజృంభించి ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత పార్టీ తన సిద్ధాంతాన్ని మార్చుకోవాలి, ప్రజల ఆకాంక్షలు గుర్తించాలంటూ తెలంగాణకి చెందిన వ్యక్తి అయినటువంటి suravaram sudhakar reddy అందుకు అనుగుణంగా సిపిఐ తన పాలసీనే మార్చుకుంటూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా మారడంలో ఆయన చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అంటే ఐడియలిస్టిక్గా కంటే కూడా ప్రాక్టికాలిటీ, రియాలిటీని చూడాలి. కేవలం సిద్ధాంతపరంగానే విశాలాంధ్ర ఉండాలి, రాష్ట్రం అంతా కలిసి ఉండాలంటే దానికంటే కూడా ప్రాక్టికాలిటీ ఏంటి, రియాలిటీ ఏంటి అనే దాన్ని గుర్తించి ఆ రకమైనటువంటి మార్పు తీసుకురావడంలో ఆయన చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. సిద్ధాంతం కంటే ఆచరణ గొప్పది.
ఐడియలిజం కంటే కూడా రియాలిటీ, ప్రాక్టికాలిటీ గొప్పది. దేశానికి దేహం లాంటిది యువతరం. యువతరం పాత్ర లేకుండా రాజకీయ అధికారం అనేది వాస్తవికంగా చూస్తే కనుక అన్యాయం జరిగినట్లుగానే ఉంటుందని ఆయన అనుకోవడం కానీ, వీటన్నిటి ద్వారా జాతీయ స్థాయిలో ఆయన పోషించినటువంటి పాత్ర కమ్యూనిస్ట్ ఉద్యమానికే ఒక పెద్ద విఘాతంగా ఆయన మరణాన్ని చూడాల్సి ఉంటుంది. కానీ ఎనభై మూడేళ్ల వయసులో ఆయన ఎనభై మూడేళ్ల వరకు తన జీవితంలో దాదాపు డెబ్బై ఏళ్ల పాటు ఈ కమ్యూనిస్టు విద్యార్థి ఉద్యమం నుంచి కమ్యూనిస్టు యువత యువతరం అంటే ఏఐవైఎఫ్ ఉద్యమాల నుంచి ఇంకా రాష్ట్ర స్థాయిలో పాత్ర నుంచి జాతీయ స్థాయి పాత్ర వరకు, ముఖ్యంగా లోక్సభ సభ్యునిగా ఆయన ప్రజా భాగస్వామ్యానికి సంబంధించిన పాత్ర కానీ ఆయన పోషించినటువంటి పాత్రలు, అందించినటువంటి సేవలు, యువతరానికి ముందుకు తీసుకురావడానికి ఆయన చేసినటువంటి కృషి, తెలంగాణ ఏర్పాటులో జాతీయ స్థాయిలో ఒక పార్టీగా ముందుకు వచ్చినటువంటి వైఖరి, వీటన్నిటిని చూస్తే కనుక చిరస్థాయిగా చిరంజీవిగా గుర్తుండిపోయేటటువంటి ఒక మహానేతగా మనం సురవరం సుధాకర్ రెడ్డికి నివాళులు.